Hi friends, welcome to our channel. ఇక అవని వాళ్ళ ఇంట్లో తన తోటి కోడలు శ్రీయ ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా కాలు కూడా కింద పెట్టనివ్వకోకుండా చాలా అపురూపంగా ప్రేమగా చూసుకుంటూ తనకి సేవలు చేస్తూ ఉంటారు కదా. ఇదంతా కూడా పల్లవి చూస్తూ అస్సలు డైజెషన్ చేసుకోలేదు. ఇది దీని ప్రెగ్నెంట్ని అడ్డు పెట్టుకొని నా చేత తెగ సేవలు చేయించుకుంటుంది, అసలు ఏమనుకుంటుంది ఇది అని చెప్పేసి పల్లవి అలానే అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల శ్రేయ, అమ్మమ్మ గారు మీరు ఎంతవరకు నా కాళ్ళు నొక్కుతారు? అంతేకాకుండా అవని అక్కేమో నా గురించి అన్ని రకాల వంటలు చేస్తూ ఉంటుంది, కాసేపు మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అనంగానే, కావి కాదమ్మా నీ కాళ్ళు లాగుతున్నాయి కదా అని అనంగానే ఈ లోపల వాళ్ళ అత్తయ్య, పల్లవి ఖాళీగానే ఉంది కదా అత్తయ్య, మీరు అసలే ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలి, ట్యాబ్లెట్ వేసుకొని కాసేపు రెస్ట్ తీసుకోండి, శ్రేయ కాళ్ళు పల్లవి నొక్కుతుందిలే. అమ్మ శ్రేయ పాపం, ఇక శ్రేయకి పెయిన్స్ వస్తున్నాయి, నువ్వే కాసేపు వచ్చి కాళ్ళు ఒత్తాలమ్మా అని అనగానే, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, వద్దులేండి అత్తయ్య, పాపం పల్లవి సిస్కి నా కాళ్ళు పట్టుకోవటం ఇష్టం లేదనుకుంటా అని అనగానే, అదేంటమ్మా మా అత్తయ్య గారే నీ కాళ్ళు పట్టుకుని నొక్కారు, దానిలో ప్రేమ ఉండాలి, అయినా ప్రెగ్నెంట్ వాళ్ళకు సేవ చేయటం కూడా ఒక అదృష్టమే, పల్లవి అలా ఏమీ అనుకోదు కదమ్మా పల్లవి, నీ సంగతి నాకు బాగా తెలుసమ్మా అని అనగానే, అవునవును అవునత్తయ్య అవును అని చెప్పేసేసి పల్లవి కాళ్ళు నొక్కుతూ ఇక శ్రేయాని కోపంగా చూస్తూ, వదలని నిన్ను వదలను, నా చేతే నువ్వు కాళ్ళు పట్టించుకుంటావా, నా చేతే సేవలు చేయించుకుంటావా, నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి ఇక నైట్ అంతా ఆలోచిస్తూ ఉంటుంది. ఎస్ ఇదే కరెక్ట్, ఇదే నేను చేయాల్సిన పని అని చెప్పేసి ఉదయం లేచేసరికి ఇక వెంటనే పల్లవి వచ్చేసేసి ఒక్కసారిగా వామిటింగ్స్ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అమ్మమ్మ గారు, ఒసే పల్లవి ఏమైంది, ఇంత ఉదయాన్నే వామిటింగ్స్ చేసుకుంటున్నావు, ఏం తిన్నావే, అసలు ఏమైంది అని అనగానే, అది అది నేను నెల తప్పాను అని అనగానే, అవునా మా తల్లే మా బంగారమే, ఒక శుభవార్త తర్వాత ఇంకో శుభవార్త అని చెప్పేసేసి ఎంతో సంతోషంగా ఉంటారు. ఈ లోపల ఒసే ముసల్దానా ఏంటే ఈ వయసులో నీ అరుపులేంటే అని కమల్ అనగానే, ఒరేయ్ నేను చెప్పేది వింటే నువ్వు గెంతులేస్తావురా అని అనగానే, అబ్బో ఏంటే ఆ గుడ్ న్యూస్ అని అనగానే, నువ్వు తండ్రివి కాబోతున్నావురా అని అనగానే, ఏంటి నేను తండ్రిని కాబోతున్నానా అని చెప్పేసేసి ఇక వెంటనే కమల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే రేపటి నుంచి ఆరాధ్యకి ఆడుకోవటానికి శ్రీకర్ అన్నయ్య బిడ్డ నా బిడ్డ ఉంటారనమాట అని అనగానే, మొరట మొగుడు నేను ప్రెగ్నెంట్ అని చెప్తే ఆరాధ్యకి ఆడుకోవటానికి తోడుంటారని చెప్తున్నాడు అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే లోపలే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏవండి, దేవుడు ఉన్నాడండి, మన ఇద్దరు కోడళ్ళు ఒకేసారి నీళ్లు పోసుకున్నారు, మన ఇంట్లో అన్నీ కూడా ఈసారి నుంచి డబల్ డబల్ జరుగుతూ ఉంటాయి అని చెప్పేసేసి అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అయితే అవనీకి అనుమానం వస్తుంది. ఇదేంటిది, పల్లవి ఒక్కసారిగా నిన్నంతా శ్రీయాకి సేవలు చేసింది, శ్రీయాకి సేవలు చేయటం ఇష్టం లేదు అన్నట్టుగానే చేసింది, ఉదయం లేచేసరికి ప్రెగ్నెంట్ అని చెప్పేసి వాంతులు చేసుకుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే రాజేంద్ర ప్రసాద్ ఇక వెంటనే తన చెల్లెలు రాజేశ్వరికి కాల్ చేస్తాడు. నీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను చెల్లెమ్మ అని అనగానే ఏంటది అని అంటూ ఉండగా, నీ కూతురు తల్లి కాబోతుంది, నువ్వు అమ్మమ్మవి కాబోతున్నావు అని అనగానే, నా భర్త తను చేసిన తప్పును తాను తెలుసుకున్నాడు. తను ఏ రోజైతే జైలు నుంచి వస్తాడో నా భర్త రిలీజ్ అయ్యాడన్న వార్తే నాకు గుడ్ న్యూస్. అప్పటిదాకా నాకు ఎటువంటివి కూడా నా చెవులకు గుడ్ న్యూస్ లాగా వినిపించవు అని చెప్పేసి ఫోన్ని అయితే కట్ చేసేస్తుంది. ఏమండి, వదిన చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటుంది, నాకు కూడా ఇటు ఇవ్వండి ఫోను అని అనగానే, లేదు పార్వతి, నా చెల్లెలకు ఇంకా నా మీద కోపం పోలేదు. తన భర్త జైలు నుంచి వచ్చేదే గుడ్ న్యూస్ తప్ప కూతురు తల్లి కాబోతుందన్నది కూడా అంత పెద్ద గుడ్ న్యూస్ కాదు అని చెప్పి సీరియస్గా ఫోన్ని పెట్టేసింది అని చెప్పేసేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల మొక్కలకి వాటరింగ్ అంతా ఇచ్చేసేసి అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల వాళ్ళ అమ్మ వచ్చి, అమ్మ అవని, అమ్మ అవని, ఏమైందమ్మా, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని అనగానే, ఏంటి పల్లవి ప్రెగ్నెంట్ గురించా అని అనగానే, పల్లవి నాటకాలు ఈ ఇంట్లో అందరికన్నా నాకే బాగా తెలుసమ్మా. ఇక తమ్ముడితో ఏ రకంగా ప్రవర్తించిందో, ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఏ రకంగా నటిస్తుందో ఇదంతా నాకు ఒక క్వశ్చన్ మార్కే అని అనగానే, మరి ఇంకేం దేని గురించి ఆలోచిస్తున్నావమ్మా అని అనగానే, అమ్మా నీకు చెప్పడం మర్చిపోయాను కదా, నేను లేని టైంలో పల్లవి నా గదిలోకి వెళ్ళింది, అన్నీ కూడా డాక్యుమెంట్స్ గురించే వెతుకుతుంది. ఇక బీరువా, కబోర్డ్స్ అన్ని డాక్యుమెంట్స్ వెతికి వెతికి ఇసిరి కొట్టింది. తనకు కావలసిన డాక్యుమెంటు నా గదిలో తనకి దొరకలేదు. అదేదో చాలా ఇంపార్టెంట్ అనుకుంటా, అందుకోసమే పల్లవి అంత ఇదిగా వెతికింది, కానీ తనకి దొరకలేదు. అసలు అది ఏంటి, వాళ్ళు అది నా దగ్గర ఉంటే నాకు వాళ్ళకు ప్రమాదం అని చెప్పేసేసి ఇక పల్లవి నా దగ్గర నుంచి దాన్ని దొంగలించాలి అనుకుంది, కానీ తీరా నాకు దొరకలేదు. కానీ ఆ డాక్యుమెంట్ నా దగ్గరే భద్రంగా ఉంది అని పల్లవికి చెప్పాను అని అనగానే ఒక్కసారిగా అవునా, పల్లవి అంత పని చేసిందా అని అనగానే, అవునమ్మా, పల్లవి ఎందుకు చేసిందో నేను కనిపెట్టి తీరాల్సిందే అని చెప్పేసేసి ఈ లోపల వాళ్ళ అత్తయ్య ఇక వంట చేయాలి అమ్మా అని అనటంతో ఇక వెంటనే వంటగదిలోకైతే వెళ్ళిపోతుంది అవని. ఈ లోపల వాళ్ళ అమ్మ అయితే అంతా ఆలోచిస్తూ ఉంటుంది. పల్లవి డాక్యుమెంట్స్ గురించి ఆలోచించిందా అంటే ఏ డాక్యుమెంట్స్ గురించి అయి ఉంటుంది అని ఆలోచించిన తర్వాత అవును బహుశా ఈ డాక్యుమెంట్ గురించి ఆలోచించి ఉంటుంది, వీటి గురించి తప్పకుండా అవనికి నిజం చెప్పి తీరాల్సింది అని చెప్పేసి తన తల్లి కూడా అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల ఇదంతా చూస్తున్న శ్రేయాకి పల్లవి మీద అనుమానం వస్తుంది. అమ్మమ్మ నా కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి, అత్తయ్య నాకు కూడా పులిహోర తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటుంది కదా. అప్పుడు శ్రేయాకి అనుమానం వస్తుంది. ఒసే దొంగ ముఖం దానా, అత్తయ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు చక్కగా సహాయం చేస్తూ నా కింద చాకరీ చేస్తున్నారని చెప్పేసి కుళ్ళుతోటి నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పి నాటకాలు ఆడుతున్నావేమోనని నా డౌటే, నా డౌట్ని నట్టింట్లోనే నీకు నిరూపిస్తాను చూడు అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రేయ అయితే ఒకటే వాంటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపల శ్రీకర్ శ్రేయ రా లోపలికొచ్చి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి అనగానే అలాగేనండి అని చెప్పేసేసి వాటర్ తాగుతూ నాకు బాగా కళ్ళు తిరిగిపోతున్నాయి అని అనగానే అయితే ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా శ్రేయ అని అనగానే ఇంత నీరసంతో నేను హాస్పిటల్కి రాలేను శ్రీ అని అనగానే అయితే మరి ఇప్పుడు ఏం చేస్తావు అని అంటూ ఉండగా అయితే మాకు తెలిసిన ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు కదా, లేడీ గైనకాలజిస్ట్, తనకి కాల్ చేస్తే ఇంటికి వచ్చే చెకప్ చేస్తారు అని అనగానే సరే అయితే తనకి ఒక్కసారిగా కాల్ చేస్తాను అని చెప్పేసి శ్రీకర్ చేతే కావాలని శ్రీయ అయితే కాల్ చేపిస్తుంది. ఇక వెంటనే నేను శ్రీయ వాళ్ళ హస్బెండ్ని మాట్లాడుతున్నాను అని అనగానే సరే అయితే నేను ఒక 10 to 15 మినిట్స్లో వస్తాను అని చెప్పేసేసి డాక్టర్ అయితే బయలుదేరుతారు. శ్రీకర్ దేనికిరా టెన్షన్ పడుతున్నావు అని అనగానే నాకు చాలా భయంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, హాస్పిటల్కి వెళ్ళే ఓపిక కూడా లేదు శ్రేయ దగ్గర, అందుకోసమే అమ్మా డాక్టరే ఇంటికి వస్తున్నారు అని అనగానే మంచి పని చేసావురా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ లోపల డాక్టర్ అయితే వస్తారు. తను పేషెంట్ ఏ గదిలో ఉన్నారని అనగానే లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత శ్రేయకి ఇక వామిటింగ్స్ తగ్గటానికి ట్యాబ్లెట్స్ ఇస్తూ రెస్ట్లో ఉండమ్మా, ఫస్ట్ కదా అలానే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి అని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు. ఈ లోపల డాక్టర్ మీరు మా ఫ్యామిలీ డాక్టర్, నాకు ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పారు, వామిటింగ్స్ తగ్గటానికి ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు, thank you so much. అలానే ఈ ఇంట్లో నా తోటి కోడలు పల్లవి కూడా ఉంది, నన్ను అందరూ కూడా చక్కగా ట్రీట్ చేస్తున్నారని తను కూడా ప్రెగ్నెంట్ అని చెప్పింది. తను ప్రెగ్నెంటో కాదా అన్నది మీరే నట్టింట్లో తేల్చి చెప్పాలి అని అనగానే తప్పకుండా చెప్తాను అని చెప్పేసేసి హాల్లోకి అయితే వస్తారు. తనకి ట్యాబ్లెట్స్ వామిటింగ్స్ అవటానికి ట్యాబ్లెట్స్ ఇచ్చాను, ఇక మీరేమీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఒక 1 మంత్ అయిన తర్వాత స్కాన్కి రండి అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తారు. డాక్టర్ గారు నా ఇంకో మనవరాలికి కూడా ఒకటే వాంతులు అవుతున్నాయి, తనకు కూడా చెక్ చేసి మంచి ట్యాబ్లెట్లు ఇవ్వండి అని అనగానే పర్వాలేదు అమ్మమ్మ పర్వాలేదు, నాకు వాంతులు తగ్గిపోయినాయి అమ్మమ్మ అని అనగానే అదేంటమ్మా పల్లవి, ఎలాగో డాక్టర్ ఇంటి దాకా వచ్చారు కదా, చెక్ చేయించుకోకపోతే ఎలాగా, వెళ్ళమ్మా చెక్ చేయించుకో అని పార్వతి కూడా అంటూ ఉంటుంది. పర్వాలేదత్తయ్య, ఒక్కసారి కదా వాంతులైని, లైట్గానే నీరసంగా ఉంది, నాకేం పర్వాలేదు అని అనగానే, అదేంటి పల్లవి ఇంతమంది చెప్తున్నా నువ్వు చెక్ చేయించుకోను అని అంటున్నావు, ఇంత దాకా డాక్టర్ వచ్చిన తర్వాత చెక్ చేయించుకోకుండా ఎలా ఉంటావు, డాక్టర్ గారు చెక్ చేయండి అని అనగానే, అవునవును పల్లవికి ఇంజెక్షన్ వేస్తారేమని భయం వేస్తుందేమో, నీకేమీ ఇంజెక్షన్ చేయర్లే అని చెప్పేసేసి కమల్ ఏమో డాక్టర్ మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి లోపలికైతే పంపిస్తారు. ఇక డాక్టర్ పల్లవిని చెకప్ చేస్తారు. ఇక పల్లవి ఎన్నో కబుర్లు చెప్తూ, అది కాదు డాక్టర్, నా మాట వినండి, నా మాట వినండి అని చెప్పేసేసి అంటున్నప్పటికీ కూడా డాక్టర్ అయితే బయటకైతే వస్తారు. ఇక వెంటనే డాక్టర్ గారు, ఇక నా మనవరాలికి ఎలా ఉంది, తనకి వాంతులు తగ్గటానికి ఇంజెక్షన్ చేస్తారా లేకపోతే ట్యాబ్లెట్ ఇస్తారా అని అమ్మమ్మగారు అడగంగానే, ఇంజెక్షన్ ఇవ్వను ట్యాబ్లెట్ ఇవ్వను అని అనగానే, అదేంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు అని అనగానే, అవి ఇవ్వాలి అంటే మీ మనవరాలు నిజంగా తల్లి అవ్వాలి కదా, తను నెల తప్పాలి కదా, కానీ తను ప్రెగ్నెంట్ కానప్పుడు నేను ట్రీట్మెంట్ ఎందుకు చేస్తాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు, తను ప్రెగ్నెంట్ కాకపోవడం ఏంటి అని అనగానే, అవును తనను నేను చెకప్ చేశాను, తనైతే ప్రెగ్నెంట్ కానే కాదు, కావాల్సి వస్తే ఇంకొక దగ్గరికైనా వెళ్ళి డాక్టర్ని పిలిపించుకుని రండి, ఆ డాక్టర్ కూడా ఇలానే చెప్తారు, తను ప్రెగ్నెంట్ అని చెప్తే నా డాక్టర్ వృత్తికే నేను రిజైన్ చేసేస్తాను అని డాక్టర్ చెప్పంగానే ఒక్కసారిగా పల్లవిని నట్టింట్లోకి పిలిచి అమ్మమ్మ గారు, ఒసే నువ్వేమో నెల తప్పాను అంటున్నావు, ఇక డాక్టర్ గారేమో నువ్వు తల్లి కాలేదు ప్రెగ్నెంట్ కాలేదు అంటున్నారు, ఏది నిజమే అని చెప్పేసి అనగానే కమల్ ఒక్కసారిగా పల్లవి నిజం చెప్తావా చెప్పవా అని చెప్పేసి అనగానే, తను అబద్ధం ఆడింది, అబద్ధాన్ని ఇంతమందిలో ఒప్పుకోవాలంటే సిగ్గేస్తుంది అనుకుంటా, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే అర్థమైంది, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నా మీద ప్రేమ చూపించేసరికి తను నాకు చాకరీ చేయాల్సి వస్తుందని ఈ రకంగా ప్లాన్ చేసి ఉంటుంది అని చెప్పేసేసి పల్లవికి సెటైర్ అయితే వేస్తుంది శ్రీయ అయితే. ఇక కమల అయితే ఒక్కసారిగా పల్లవి చెంప పగల కొడతాడు. అసలు ఏ ఆడదైనా సరే ప్రపంచంలో తల్లి కాకోకుండా తల్లి అయ్యాను అని అబద్ధాలు చెప్తుందా అని చెప్పేసేసి కమల్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అమ్మమ్మగారు పార్వతి కూడా, ఒసే నీకు తోటి కోడల మీద ఎంతో కొంత ఈర్ష్య ఉండొచ్చే, కానీ తల్లి కాకోకుండానే ప్రెగ్నెంట్ అని చెప్తున్న ఆడదాన్ని బహుశా నిన్నే ఫస్ట్ టైం చూస్తున్నట్టున్నాం, చిచ్చి నేను నా మనవరాలంటేనే చెప్పుకోవాలంటేనే నాకే సిగ్గేస్తుంది అని చెప్పేసేసి అమ్మమ్మగారు పార్వతి వీళ్ళందరూ కూడా పల్లవిని చీకొడుతూ ఉంటారు. అది కాదత్తయ్య, నా మాట వినండి, నాకు నిజంగానే వామిటింగ్స్ అయినాయి, శ్రీయ వామిటింగ్స్ అయితే ప్రెగ్నెంట్ కదా, నా వామిటింగ్స్కి కూడా అదే కారణం ప్రెగ్నెంట్ అని అనుకున్నాను, మీ అందరికీ అబద్ధం చెప్తున్నాను నాకు తెలియదు అత్తయ్య అని అనగానే, నీకొచ్చింది తిన్నది అరక్కే, తిండి ఎక్కువై ఉండేవి కూడా వామిటింగ్ రావచ్చు అని చెప్పేసేసి ఇక నుంచి శ్రీయా వదినకు ఏం కావాలో దగ్గరుండి చూసుకో, అప్పుడైనా ఇక నీకు పట్టిన కొవ్వు అనేది తగ్గుతుంది అని చెప్పేసేసి కమల్ అయితే వార్నింగ్ ఇస్తాడు. ఇక నట్టింట్లో పల్లవి యొక్క నిజస్వరూపం బయటపడుతుంది. పల్లవి ప్రెగ్నెంట్ అని కూడా అబద్ధం ఆడింది అని చెప్పేసేసి అందరి ముందు లోకువైపోతుంది. ఛా, ఈ శ్రీయా ముందు దర్జాగా కాలు మీద కాలు వేసుకుందాం అనుకుంటుంటే మొత్తానికి ఇలా జరిగిందేంటి అని చెప్పేసేసి ఇక వీళ్ళలో వీళ్ళు పల్లవి అయితే ఇక నెక్స్ట్ ఏం చేయాలి, వీళ్ళందరి ముందు మళ్ళీ కూడా నేను నిజాయితీ పర్రాలాగా నిరూపించుకోవాలి అని అనుకుంటూ ఉండంగా, ఏంటి ప్రెగ్నెంట్ అనుకున్నావా, చెప్పాను కదా నేనే ఆస్తి తీసుకోవటానికి ముందు బిడ్డను కంటాను అని చెప్పేసేసి, అయినా నీ మొరటి మొగుడు నిన్నెప్పుడు ప్రెగ్నెంట్ చేస్తాడులే అని చెప్పేసి శ్రీయ అయితే అంటూ ఉంటుంది. ఈ శ్రీయాకి బాగా ఎక్కువైపోయింది. నిజంగానే నా మొరటి మొగుడు నన్ను ఎప్పుడు ప్రెగ్నెంట్ చేస్తాడో నాకు తెలియదు, కానీ ఆస్తి రాబట్టుకోవటానికి తొందరగానే ప్రెగ్నెంట్ అయ్యింది. ఒసే శ్రీయ, నా ముందే తోక దాడిచ్చాలనుకుంటున్నావా? అలా అయితే నా చేతికి మట్టంటుకోకుండానే అసలు నువ్వు ప్రెగ్నెంట్ అన్నది ఒక పెద్ద అబద్ధంలాగా దాన్ని పూర్తిగా వ్యతిరేకించేసేటట్టు చెయ్యకపోతే నా పేరు పల్లవే కాదు. ఇక ఆ నింద నాకు రాదు, ఆ నింద అవని మీద పడేటట్టు చేస్తాను. అవని మీద నీకు కక్ష పెరుగుతుంది. ఇక నీ దగ్గర నేను సింపతి డ్రామా నటిస్తాను. దెబ్బకి నీ లోపల ఉన్నదంతా పోతుంది. ఒకే ఒక్క ప్లాన్, జ్యూస్ అడుగుతూ ఉంటావు కదా, జ్యూస్లో ఒక ట్యాబ్లెట్ వేసిస్తే చాలు అని చెప్పేసేసి పల్లవి అయితే వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా, ఎవరికీ అనుమానం రాకోకుండా ఈ పనే చేస్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా గుడికి వెళ్దాం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి గుడికి తీసుకొని వచ్చావు అని అనగానే, అమ్మ పల్లవి నువ్వు ఇక అమ్మ అవని నువ్వు పల్లవి గురించి చెప్పావు కదమ్మా, అప్పటి నుంచి నాకు ఒక విషయం గుర్తుకొచ్చిందమ్మా అని అనగానే, ఏంటమ్మా అది అని అనగానే, ఇక పెళ్ళి అయిన తర్వాత మీ నాన్న ఊర్లో ఉన్న ఆస్తిని ఇక నీ పేరు మీద అలానే నీ తమ్ముడు భరత్ పేరు మీద రాసేసాడు. ఇక ఈ ఆస్తి మొత్తం నా కన్న కూతురికి నా కన్న కొడుకుకి దక్కుతుంది అని చెప్పేసేసి వీలునామా రాసేసి మరో ఆవిడ్ని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోయాడు అని అనగానే, ఆ వీలునామా గురించే వెతుకుతూ ఉండుంటుంది అని అనగానే, అవునమ్మా నాన్నంతల నాన్నే ఇక నా కొడుకు కూతురు అని ఒప్పుకున్నారు అంటే తనకి పుట్టిన బిడ్డలని కదా అర్థం, పుట్టిన బిడ్డలకి కదా ఆస్తి రాశారు అని చెప్పేసేసి ఎవరైనా ఉంటుంది, తండ్రిగానే కదా సంతకం పెట్టాడు. అయితే ఇప్పుడు ఇంతకీ ఆ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయమ్మా అని అనగానే, నిన్ను పుట్టిన తర్వాత హాస్టల్లో వేసేసి భరత్ను తీసుకుని దూరంగా వెళ్ళిపోయాను. అప్పుడే ఆయన మీద తన ఆస్తి మీద నాకు విరక్తి పుట్టిందమ్మా. అందుకోసమే ఆస్తి మొత్తం కూడా అనాథాశ్రమానికి రాసేద్దామని చెప్పేసేసి ఊరు వదిలి వెళ్ళిపోతున్నప్పుడే అనాథాశ్రమానికి వెళ్ళాను. కానీ అక్కడ నీకంటూ ఇద్దరు పిల్లలున్నారు. ఈ ఆస్తి పేపర్లను మా దగ్గర ఇక ఆదాయం గురించి పెట్టుకుంటాం, బ్యాంక్లో లోన్ గురించి ఉపయోగించుకుంటాం తప్ప ఇక మొత్తానికి అయితే దీనికి అమ్మటానికి పిల్లలు పెద్దవాళ్ళు అవ్వాలి, సంతకాలు కావాలి, నువ్వు మాకు ఏమీ రాసివ్వద్దు అని చెప్పేసేసి ఇక వాళ్ళు మీనాక్షి దగ్గర సంతకం తీసుకొని దాన్ని కేవలం ఏదో అనాథాశ్రమానికి నెల నెల ఇన్కమ్ వచ్చినట్టు మాత్రమే యూస్ చేసుకుంటారు అని చెప్పేసేసి ఇక మీనాక్షి అయితే చెప్తుంది. అమ్మా ఇది ఒక్కటి చాలమ్మా ఆయన నా తండ్రి అని నిరూపించడానికి అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే అయితే ఆ ఊరు వెళ్ళాలి అని అంటూ ఉండగా, అవును మరి ఆ ఊరు వెళ్ళాలి కదా, మరి ఏం చేద్దాం అని అనగానే చెప్తాను పదమ్మా అని చెప్పేసేసి మొత్తానికి అయితే వెళ్తారు. ఇక వెంటనే అవని అవని ఏదో చెప్పాలంటున్నావు ఏంటి అని అక్షయ్ అడగంగానే, ఏమీ లేదండి, భరత్కి ఒంట్లో బాగోలేదంట, అమ్మ భరత్ని చూడాలి అనుకుంటుంది, నాకు కూడా తమ్ముణ్ణి చూడాలి అనిపిస్తుంది, అలానే ఇక మీ చెల్లెల్ని కూడా చూడాలి అనిపిస్తుంది, ప్రణతిని భరత్ని చూసినట్టుంటుందని అమ్మను అక్కడికి తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాను, ఉదయం వెళ్ళి సాయంత్రానికి వీలైతే వచ్చేస్తాం అని అనగానే సరే అయితే వెళ్ళి రండి అని చెప్పేసి అనగానే ఇక మావయ్య గారు మా తమ్ముణ్ణి ప్రణతిని చూసి వస్తాం అని అనగానే సరేనమ్మా అయితే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పేసేసి మొత్తానికి అయితే వీళ్ళిద్దరూ ఊరైతే వెళ్తారు. ప్రణతి భరతుల ఇంటికి అని చెప్పేసేసి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్తారు. ఆ డాక్యుమెంట్స్ని కూడా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇక ఆ ఊరిని చూసిన తర్వాత వాళ్ళమ్మ ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఎందుకమ్మా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కంటతడి పెడుతూనే ఉన్నావు అని అనగానే, మీ నాన్న చేతుల్లో మోసపోయిన ఊరు ఇదే కదమ్మా, అందుకోసమే ఇదిగో ఈ గుడిలోనే నాకు తాళి కట్టాడు అని చెప్పేసేసి అదే ఇప్పుడు నాకు ఇంత బాధను పట్టిస్తుంది అని అనుకోలేదు అని అనగానే, ఈ గుడిలోనే పెళ్ళి అయిందా, ఒక్క నిమిషం అని చెప్పేసేసి ఇక కరెక్ట్గా 25 ఏళ్ల క్రిందట ఈ గుడిలో పెళ్ళి అయింది కాబట్టి వాటికి సంబంధించినవి తప్పకుండా వీళ్ళ దగ్గర ఉంటాయమ్మా, వీళ్ళ దగ్గర ఉంటాయి అని చెప్పేసేసి అవని గుళ్ళో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. 25 ఏళ్ల కింద రిజిస్ట్రేషన్స్ అవన్నీ కూడా ఓపెన్ చేపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇక చక్రధర్కి మీనాక్షికి ఏ ముహూర్తంలో అయితే పెళ్ళయిందో ఆ డేటు మొత్తం కూడా అందుట్లో క్లారిటీగా రాసి ఉంటుంది. మార్నింగ్ ఉదయం 8:30కి ఇక మీనాక్షి చక్రధర్కి పెళ్ళి అయినట్టుగా గుడిలో రిజిస్ట్రేషన్ అయినట్టుగా అయితే చక్కగా రాసి పెట్టి ఉంటుంది. అంతేకాదు దాని పక్కన ఇద్దరు కూడా దండలు మార్చుకున్న ఫోటో కూడా కనిపిస్తుంది. ఇక వెంటనే అవని దాన్ని తీసుకుని ఇక ఈ ఆస్తితో పాటు ఇక్కడ అసలైన పెళ్ళి అయినట్టుగా కూడా గుడిలో పెళ్ళి అయినట్టుగా కూడా జరిగినట్టు మొత్తానికి అన్ని ప్రూఫ్స్ వచ్చినాయి అని చెప్పేసి ఆ డాక్యుమెంట్స్ని కూడా తను జిరాక్స్ తీసుకొని ఇక మొత్తానికి అయితే ఇంటికైతే బయలుదేరుతుంది అవని వాళ్ళ అమ్మని తీసుకొని. ఇక పల్లవి వచ్చేసేసి ఏంటి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అనగానే, ఎక్కడికి వెళ్ళానా, ఇంతకాలం ఏదైతే జరగకూడదు అనుకున్నారో నువ్వు నీ తండ్రి అదే జరగబోతుంది కాబట్టి అక్కడికే వెళ్తున్నాను అని చెప్పి అనగానే, అంటే ఏం చేస్తున్నావు నువ్వు అని అనగానే, ఏంటా మా అమ్మని నీతో సహా అవమానిస్తూ వచ్చావు కదా, నా తల్లి కాళ్ళు పట్టుకొని నా తల్లి ఏ తప్పు చేయలేదని చెప్పేసేసి నా తండ్రి మీ నాన్నయ్య అని మీ నాన్నంతలో మీ నాన్నే ఒప్పుకునేటట్టు సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసేసి అవని అయితే పల్లవికి జలకిస్తుంది. ఇక మార్నింగ్ అయ్యేసరికి స్టేషన్ దగ్గరికి వెళ్ళి సాక్ష్యాలు చూపిస్తుంది. సాక్ష్యాలు చూపించిన తర్వాత ఇక మన చక్రధర్కి అయితే నిజం తెలుస్తుంది. చక్రధర్కి పల్లవి వార్నింగ్ ఇచ్చిన టైంలోనే చక్రధర్ వాళ్ళ రెండో భార్య కూడా ఇక రాజేశ్వరి కూడా తన భర్త దగ్గరికి వస్తుంది. అవని తన తండ్రితో ఏదైతే మాట్లాడుతూ ఏవైతే సాక్ష్యాలు చూపించిందో అవన్నీ కూడా వెనకాతల ఉన్న రాజేశ్వరి అయితే వినేసి షాక్ అయిపోతుంది. అంటే అవని నా భర్తకు పుట్టిన కూతురా, మీనాక్షి నా భర్త మొదటి భార్య, ఈయన నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడా అన్న నిజం రాజేశ్వరి అయితే తెలుసుకుని ఒక్కసారిగా జైల్లో షాక్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని లైక్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.